ఈరోజు మనం ఒక కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇది నా మైండ్లోంచి అస్సలు పోవట్లేదు. ఒకసారి ఊహించుకోండి, ఒక పార్క్ బెంచ్ మీద ఒక 78 ఏళ్ల వ్యక్తి కూర్చునున్నాడు. అతను తన జీవితంలో చేసిన ఒకే ఒక్క పెద్ద తప్పు గురించి ఆలోచిస్తున్నాడు. ఆ తప్పేంటంటే 60 ఏళ్లపాటు పర్ఫెక్ట్గా ఉండటానికి ప్రయత్నించడం.
వావ్! అంటే తప్పులు చేయకుండా ఉండటమే తను చేసిన అతిపెద్ద తప్పన్నమాట. ఇది వినడానికి కొంచెం విచిత్రంగా ఉంది, కానీ ఇందులో చాలా డెప్త్ ఉంది.
అవును, మనం ఎప్పుడూ రైట్ పాత్, ఫ్లాలెస్ ఎగ్జిక్యూషన్ కోసం వెతుకుతాం. కానీ ఆ ప్రాసెస్లో అసలు బ్రతకడమే మర్చిపోతాం.
కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ. అందుకే ఈరోజు ఆ వ్యక్తి కథ ఆధారంగా మనం చేసే 7 పెద్ద తప్పుల గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. ఇది మనల్ని భయపెట్టడానికో నిరుత్సాహపరచడానికో కాదు.
కాదు కాదు, పర్ఫెక్షన్ అనే పంజరం నుండి బయటపడి కరేజ్తో ఎలా బ్రతకాలో తెలుసుకోవడానికి.
పర్ఫెక్ట్. సరే, మొదటి దానితో మొదలు పెడదామా? సరైన సమయం అంటే పర్ఫెక్ట్ టైమింగ్ కోసం ఎదురుచూడటం.
ఇది చాలా కామన్.
ఈ వ్యక్తికి 23 ఏళ్లప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఒక బలమైన కోరిక ఉండేది. కాని తనలో ఒక రీజనబుల్ వాయిస్ వినిపించింది.
ఆ రీజనబుల్ వాయిస్, ఆగు, తొందరపడకు అనే వాయిస్.
అదే. ఇప్పుడు కాదు, నీకింకా అనుభవం కావాలి, డబ్బు కావాలి, అన్నీ సిద్ధమయ్యాక మొదలుపెట్టు అని.
ఆ రీజనబుల్ వాయిస్ ఎప్పుడూ చాలా లాజికల్గా అనిపిస్తుంది కదా?
అదే కదా ప్రాబ్లం. సరేనని అతనొక సేఫ్ జాబ్లో చేరాడు. 35 ఏళ్లొచ్చేసరికి డబ్బుంది. కాని అప్పుడు మార్గేజ్, కార్ పేమెంట్స్, పిల్లల బాధ్యతలు.
రైట్, లైఫ్ కాంప్లికేట్ అయింది.
మళ్ళీ అదే వాయిస్, ఇప్పుడు రిస్క్ తీసుకోలేవు, అంతా సెటిల్ అయ్యాక చూద్దామంది. కాని ఇక్కడ నాకొక ప్రశ్న, ఇందులో తప్పేముంది? అంటే అనుభవం లేకుండా దూకడం కూడా మూర్ఖత్వమే కదా. ఆ వాయిస్ చెప్పింది ఒక రకంగా కరెక్టే కదా?
Excellent question. ఆ వాయిస్ చెప్పింది తప్పు కాదు, అది ఇన్కంప్లీట్. అది మనల్ని కాపాడటానికి ప్రయత్నిస్తుంది, కానీ అదే సమయంలో మనల్ని బంధించేస్తుంది.
ఓకే.
దీన్నే సైకాలజీలో అనాలసిస్ పారాలిసిస్ అంటారు. అంటే మనం ఒక డిసిషన్ తీసుకోవడానికి ముందు మరీ ఎక్కువగా ఆలోచించి, విశ్లేషించి, చివరికి ఏమీ చేయకుండా ఆగిపోతాం.
అంటే అతను పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేయట్లేదు.
కాదు,
యాక్షన్ తీసుకోవాలనే భయాన్ని ప్రిపరేషన్ అనే పేరుతో దాచేస్తున్నాడు.
ప్రిసైజ్లీ. అతను 63 ఏళ్లకు రిటైర్ అయ్యాడు. అప్పుడు సమయం ఉంది. కానీ ఆ 23 ఏళ్ల కుర్రాడిలో ఉన్న ఫైర్ లేదు, ఎనర్జీ లేదు. అతను ఎదురుచూసిన ఆ పర్ఫెక్ట్ టైం ఎప్పటికీ రాలేదు. ఎందుకంటే పర్ఫెక్ట్ టైం అనేది మనం చేరుకునే డెస్టినేషన్ కాదు, అది మనం తీసుకునే ఒక డిసిషన్.
వావ్!
మనం మొదలుపెట్టిన క్షణమే సరైన సమయం. క్లారిటీ అనేది ఆలోచిస్తే రాదు, యాక్షన్ తీసుకుంటే వస్తుంది.
ఆ భయమే అతన్ని ఇంకో తప్పు వైపు నడిపించినట్టుంది. సరైన సమయం రాదని తెలిసాక ఉన్న కలను కూడా రియలిస్టిక్ కాదు అని చంపేయడం. ఇది రెండో తప్పు.
అవును, ఇది మొదటిదానికి ఒక న్యాచురల్ ఎక్స్టెన్షన్ అన్నమాట. నేను మొదలుపెట్టలేను అనే నిస్సహాయత నుండి
అసలు అది మొదలుపెట్టడానికే సరైనది కాదు అనే ఆర్గ్యుమెంట్కొచ్చేస్తాం.
ఎస్.
నిజం. అతనికి 29 ఏళ్లప్పుడు ఒక సంవత్సరం బ్రేక్ తీసుకుని ప్రపంచం చుట్టి రావాలనుకున్నాడు. వెంటనే ఆ రియలిస్టిక్ వాయిస్ వచ్చింది.
మళ్ళీ వచ్చిందా?
కెరియర్ గ్యాప్ వస్తే ఎవరు జాబిస్తారు? సేవింగ్స్ అన్నీ అయిపోతాయి. Be realistic. 37 ఏళ్లప్పుడు ఒక స్టార్టప్లో చేరే అవకాశం వచ్చింది. జీతం తక్కువ, కాని ఆ పనిలో ఒక పర్పస్ కనిపించింది. మళ్ళీ అదే వాయిస్.
నీకు బిల్సున్నాయి, బాధ్యతలున్నాయి, పిల్లాడిలా కలల వెంటపడకు, బీ రియలిస్టిక్.
అక్షరాలా అదే. ప్రతిసారి అతను రియలిస్టిక్ అనే పేరుతో తన కలల్ని తానే చంపేసుకున్నాడు.
ఇక్కడ రియలిస్టిక్ అనే మాటకు అసలైన అర్థం భయంతో బ్రతకడం. సైకాలజిస్ట్ అబ్రహం మాస్లో చెప్పినట్టు జీవితంలో ప్రతి అడుగులో మన ముందు రెండే చాయిసెస్ ఉంటాయి.
ఏంటవి?
ఒకటి, సేఫ్టీ వైపు ఒక అడుగు వేయడం, లేదా గ్రోత్ వైపు ఒక అడుగు వేయడం. ఈ వ్యక్తి ప్రతిసారీ సేఫ్టీనే ఎంచుకున్నాడు.
So what you're saying is our desire for safety is often just a more socially acceptable name for fear.
Exactly. అసలైన రిస్క్ ప్రయత్నించి ఓడిపోవడం కాదు, అసలు ప్రయత్నించకుండా జాగ్రత్తగా బోరింగ్గా బ్రతికేయడం.
ఇది చాలా మందికి రిలేట్ అవుతుంది. ఈ ఎక్స్క్యూజెస్కు ఇంకో కారణం కూడా ఉంది. మనల్ని మనం నమ్మడం కంటే ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఎక్కువ పట్టించుకుంటాం.
ఇది మూడో తప్పు, అప్రూవల్ కోసం బ్రతకడం.
అవును. 41 ఏళ్లప్పుడు అతని ఒక పెయింటింగ్ క్లాస్లో చేరాలనుకున్నాడు.
ఓకే.
ఈ విషయం ఆఫీస్లో లంచ్ టైంలో చెప్తే సహోద్యోగులు నవ్వారు. ఈ వయసులో పెయింటింగా, ఇదేమన్నా ప్రాక్టికలేనా అని అన్నారు.
అయ్యో!
అంతే, ఆ ఒక్క మాటతో అతను ఆ క్లాస్ క్యాన్సిల్ చేసేశాడు. మళ్లీ జీవితంలో బ్రష్ ముట్టుకోలేదు.
What is fascinating here is, ఆ సహోద్యోగులు బహుశా ఆ మాట అన్న 5 నిమిషాలకే మర్చిపోయి ఉంటారు. వాళ్ళకది ఒక క్యాజువల్ పాసింగ్ కమెంట్.
కాని అతను దాన్ని 30 ఏళ్లు తనతో మోశాడు.
అదే విషాదం. మన జీవితాన్ని మనల్ని అస్సలు పట్టించుకోని వాళ్ల చేతిలో పెడుతున్నాం. వాళ్ళు మన గురించి రోజుకు 2 నిమిషాలు కూడా ఆలోచించరు.
నిజమే.
కాని వాళ్ళ 2 నిమిషాల అభిప్రాయం కోసం మనం మన జీవితంలోని 24 గంటల్ని మార్చేసుకుంటాం. ఇది ఎంత విచిత్రం! మన కలలకి ఎవరి పర్మిషన్ అవసరం లేదు.
అలా ఇతరుల కోసం బ్రతుకుతూ అతను నాలుగవ తప్పులోకి జారిపోయాడు. సౌకర్యాన్ని అంటే కంఫర్ట్ని ఆనందంగా భ్రమపడటం.
The comfort zone.
Yes. 37 ఏళ్లప్పుడు అతని జీవితం ఒకే రొటీన్లో సాగిపోయింది. ప్రతీదీ ప్రెడిక్టబుల్. ఒకరోజు సాయంత్రం అందమైన సూర్యాస్తమయం చూస్తున్నప్పుడు అతనిలో ఒక ప్రశ్న మొదలైంది. నా జీవితం ఇంతేనా? Is this all there is?
చాలా, ఆ మూమెంట్ చాలా కీలకమైనది. ఆ ప్రశ్న చాలామందికొస్తుంది. కానీ దానికి మనం ఎలా రియాక్ట్ అవుతామనేదే మ్యాటర్.
అతను వెంటనే దాన్ని అణచివేశాడు. నేను కంఫర్టబుల్గా ఉన్నాను, ఇదే చాలు, సెక్యూరిటీ ఉంది, రిస్క్స్ లేవు అని సర్ది చెప్పుకున్నాడు. కాని లోపల ఆ అసంతృప్తి
అలాగే ఉండిపోయింది. కంఫర్ట్ అనేది చాలా సెడ్యూసివ్. అది ఒక గోల్డెన్ కేజ్. అది మనల్ని ఏమీ అడగదు, ఛాలెంజ్ చేయదు. నెమ్మదిగా మనల్ని నిద్రపుచ్చుతుంది.
ఫైన్గా ఉండడం, ఓకేగా ఉండడం
అనేది చాలా నెమ్మదిగా చనిపోవడం లాంటిది. నిజమైన ఆనందం, ఫుల్ఫిల్మెంట్ అనేవి ఎప్పుడూ కంఫర్ట్ జోన్ బయటే ఉంటాయి. మనం ఎప్పుడైతే అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నామో అప్పుడే ఎదుగుతున్నామని అర్థం.
అతను కంఫర్ట్ని సేఫ్టీ అనుకున్నాడో, కాని నిజానికి అదొక పంజరం.
అవును, ఆ పంజరంలో ఉంటూ ఎక్కువ కావాలని కోరుకోవడం అత్యాశ అని తనకు తాను చెప్పుకున్నాడు. కాని అది కంటెంట్మెంట్ కాదు, అది సరెండర్. తన పొటెన్షియల్కి తను సరెండర్ అయిపోయాడు.
ఈ సరెండర్ మనల్ని ఐదో తప్పువైపు తీసుకెళ్తుంది. సిద్ధంగా అంటే రెడీ అవ్వాలని చూస్తూ సిద్ధపడటంలోనే జీవితాన్ని ముగించడం.
ఓ, ఇది కూడా అంతే.
అతను ఎన్నో పనులు చెయ్యాలనుకున్నాడు, కాని దానికి రెడీగా లేనని వాయిదా వేశాడు. 29 ఏళ్లప్పుడు కథలు రాయాలనుకున్నాడు, కాని ముందు దాని క్రాఫ్ట్, స్ట్రక్చర్ గురించి అన్నీ తెలుసుకోవాలని పుస్తకాలు కొన్నాడు. ఆ పుస్తకాలు దుమ్ము పట్టి షెల్ఫ్లోనే ఉండిపోయాయి.
యాక్షన్ తీసుకోలేదు, కేవలం ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాడు. మళ్ళీ అదే అనాలిసిస్ పెరాలిసిస్.
ఎగ్జాక్ట్లీ. 45 ఏళ్లప్పుడు గిటార్ నేర్చుకోవాలనుకున్నాడు, కాని ముందు మ్యూజిక్ థియరీ మొత్తం నేర్చుకోవాలని ఆగాడు. ప్రతి దానికి ప్రిపేర్ అవుతూనే ఉన్నాడు, కానీ
ఎప్పుడూ మొదలుపెట్టలేదు. If we connect this to the bigger picture, మనం రెడీ అయ్యాక మొదలు పెట్టం, మొదలు పెట్టడం వల్లే రెడీ అవుతాం.
ఇది చాలా పవర్ఫుల్ పాయింట్.
ఈత గురించి 100 పుస్తకాలు చదివితే ఈత రాదు, నీళ్లలోకి దూకాల్సిందే. ఒక బిగినర్గా ఉండటానికి, తప్పులు చేయడానికి, మోనిగా కనిపించడానికి అతను భయపడ్డాడు. రెడీనెస్ అనేది ఒక ఎండమావి, ఒక మిరాజ్ లాంటిది. దాన్ని ఎంత వెంబడిస్తే అంత దూరం వెళ్ళిపోతుంది.
ఇంపర్ఫెక్ట్గా కనిపించడానికి భయపడ్డాడు. That's a powerful distinction. ఈ భయమే ఆరో తప్పుకు పునాది వేసింది. విజయమంటే ఎప్పుడూ ఓడిపోకపోవడమని నమ్మడం.
Right, fear of failure.
31 ఏళ్లప్పుడు ఒక బిజినెస్ ఐడియా వచ్చింది. కాని ఫెయిలైతే, నలుగురు నవ్వుతే, డబ్బు పోతే, ఈ భయాలతో ఆ ఐడియాను ఒక డ్రాయర్లో పెట్టేశాడు.
అది అక్కడే చనిపోయింది.
అవును. 44 ఏళ్లప్పుడు పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకోవాలనుకున్నాడు. కాని స్టేజ్ మీద తడబడితే, మాటలు రాకపోతే అవమానమని ఆగిపోయాడు.
ఇక్కడొక ఫండమెంటల్ మిస్అండర్స్టాండింగ్ ఉంది. ఫెయిలియర్ అనేది సక్సెస్కి వ్యతిరేకం కాదు, సక్సెస్కి దారిలో ఒక భాగం.
కాని ఈ వ్యక్తికి ఫెయిల్యూర్ అంటే ఒక పర్మనెంట్ లేబుల్.
కరెక్ట్. ఒక్కసారి ఫెయిల్ అయితే జీవితాంతం ఫెయిల్డ్ అనే ముద్ర పడిపోతుందని నమ్మాడు.
అతని దృష్టిలో ఫెయిల్యూర్ అనేది ఒక ఈవెంట్ కాదు, అది ఒక ఐడెంటిటీ. నా ఐడియా ఫెయిల్ అయ్యింది అనడానికి బదులు నేనొక ఫెయిల్యూర్ అని అనుకున్నాడు.
ఆ ఆలోచనే అతన్ని ఏమీ చెయ్యకుండా ఆపేసింది.
మనం నడక నేర్చుకునేటప్పుడు వందల సార్లు పడ్డాం, కాని ఆగిపోలేదు. ఎందుకంటే అప్పుడు ఫెయిల్యూర్ అంటే భయం మనకు తెలీదు. అప్పుడు పడటం అనేది నేర్చుకోవడంలో ఒక భాగం.
పెద్దయ్యాక పడటమనేది అవమానంగా మారింది.
ఎస్. గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటుంది. Failure is temporary, but regret is forever. ప్రయత్నించకపోవడమే అతిపెద్ద ఫెయిల్యూర్.
రిగ్రెట్ is forever, అది చాలా బలంగా తాకుతోంది. ఇక చివరిగా ఏడో తప్పు. వీటన్నిటికీ మూల కారణం ఇదేనేమో, సమయం ఎవరికోసమూ ఆగదని మర్చిపోవడం.
ప్రోకాస్టినేషన్.
రేపు చేద్దామనే ఒకే ఒక్క మాటతో 50 ఏళ్లు గడిపేశాడు. రేపు మొదలు పెడదాం, రేపు మారుదాం, రేపు బ్రతుకుదాం.
ఆ రేపు అనేది మనం మనల్ని మోసం చేసుకోవడానికి వాడే అతిపెద్ద ఆయుధం. ఎందుకంటే రేపనేది ఎప్పటికీ రాదు, ఎప్పుడూ ఈరోజే ఉంటుంది.
నిజం. 56 ఏళ్లప్పుడు వాళ్ళమ్మకి ఆరోగ్యం పాడైంది. ఎప్పటినుంచో ఆమెతో ప్రశాంతంగా కూర్చుని మాట్లాడాలి, సమయం గడపాలి అనుకున్నాడు.
కాని
కాని ఎప్పుడూ ఏదో ఒక పని వాయిదా వేస్తూనే ఉన్నాడు. 3 నెలల్లో ఆమె చనిపోయింది.
అయ్యో!
చెప్పాలనుకున్న మాటలు, పంచుకోవాలనుకున్న క్షణాలు తనతో పాటే తీసుకుని వెళ్ళిపోయింది.
సమయం మాత్రమే తిరిగి సంపాదించలేనిది. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం పాడైనా తిరిగి తెచ్చుకోవచ్చు. కాని గడిచిపోయిన సమయం మనం వాయిదా వేస్తున్న పనులు మన కోసం ఆగవు.
తిరిగి రాదు.
అవి నెమ్మదిగా చనిపోతాయి. ఆ రిలేషన్షిప్ కావచ్చు, ఆ డ్రీమ్ కావచ్చు, ఆ హెల్త్ గోల్ కావచ్చు.
ఎగ్జాక్ట్లీ. 62 ఏళ్లకు తన శరీరం సహకరించడం మానేసింది. రిటైర్మెంట్ కోసం దాచుకున్న కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయి. మోకాళ్లు నొప్పులు, నడుము నొప్పి. ట్రెక్కింగ్ వెళ్లాలనుకున్నవాడు మెట్లు ఎక్కడానికి కష్టపడ్డాడు. తను సమయాన్ని వాయిదా వేస్తున్నప్పుడు తన శరీరం వయసైపోతుందని గ్రహించలేదు.
సమయం మనకు అనుకూలంగా ఉండదు, వ్యతిరేకంగానూ ఉండదు. అది కేవలం ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది, మనల్ని పట్టించుకోకుండా. ఆ వ్యక్తి తన సమయాన్ని దొంగిలించుకోలేదు.
తనే దాన్ని విసిరేశాడు రేపు అనే చెత్తకుండీలో.
పర్ఫెక్ట్.
సో ఇదంతా విన్నాక మళ్ళీ ఆ పార్క్ బెంచ్పై ఉన్న 78 ఏళ్ల వ్యక్తి దగ్గరికి వద్దాం. అతని జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే పెద్ద తప్పుల్లేవు, అవమానాలు లేవు, ఫెయిలియర్స్ లేవు, అంత పర్ఫెక్ట్. కానీ
కాని ఆనందం లేదు, సాహసం లేదు, కథలు లేవు, అర్థం ఉన్న జీవితం కూడా లేదు. ఒక ఖాళీ, శుభ్రమైన పుస్తకం లాంటి జీవితం.
అతను తనని తాను అంత జాగ్రత్తగా కాపాడుకున్నాడు, చివరికి కాపాడుకోవడానికి ఏమీ మిగల్లేదు.
అతను ప్రతీదీ కరెక్ట్గా చేయాలనుకున్నాడు, కాని బ్రతకడమనే ఒక్క పని తప్ప.
మనం ఇంకా ఆ వ్యక్తిలా కాలేదు. మనకింకా సమయముంది. ఇప్పుడు మనం ఒక నిర్ణయం తీసుకోవాలి.
పర్ఫెక్షన్ను వెంబడించాలా, లేక మెస్సీగా, ఇంపర్ఫెక్ట్గా అయినా సరే నిజమైన జీవితాన్ని వెంబడించాలా?
ఆ రిస్కులు తీసుకోవాలా, ఆ తప్పులు చేసి వాటి నుంచి నేర్చుకోవాలా?
అవును.
చివరికి ఆ ఫెయిల్యూర్స్, ఆ తప్పులు, ఆ మెస్సీ మూమెంట్స్ అవే కథలుగా మిగులుతాయి. పర్ఫెక్షన్లో కథలుండవు, కేవలం ఖాళీ పేజీలుంటాయి.
బాగా చెప్పారు. ఈ చర్చను ఒక ప్రశ్నతో ముగిద్దాం. మరో 40-50 ఏళ్ల తర్వాత మనల్ని మనం వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఎలాంటి జ్ఞాపకం మనకు ఎక్కువ సంతృప్తినిస్తుంది? నా జీవితంలో ఒక్క తప్పు కూడా చెయ్యలేదు అనే గర్వమా, లేక అబ్బా ఏం బ్రతికాంరా బాబూ అనే ఆనందమా?
ఆ రెండింట్లో మనం దేనికోసం బ్రతుకుతున్నాం?
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.